హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటి అంటే Telangana tredition వాళ్ళు బోనాలు ఎలా చేసుకుంటారో అది చూపిద్దాం అనుకుంటున్నాను ఈరోజు వ్లాగ్లో. ముందు వాళ్ళు బోనాన్ని ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకుంటారండి. సో ఇలా పొంగళ్ళు చేసి ఆ బోనం పక్కన పెట్టుకుంటారు. ఇప్పుడు ఆ బోనంకి అమ్మవారి ఫేస్ లాగా డెకరేషన్ చేస్తారు. ఎలాగా అంటే ఇలా ముందుగా బోనంకి చుట్టూతా నూనె రాసి తర్వాత ఇలా పసుపు చల్లుకుంటారు. ఎక్కడైతే మనకు నూనె సరిగ్గా అవ్వలేదో అక్కడ పసుపు అంటదు, అట్లా మళ్ళీ పసుపు వేసి మళ్ళీ అలా నీట్గా చేసుకుంటారు. తర్వాత ఇయర్ బడ్ తీసుకొని ఆ ఇయర్ బడ్తో అమ్మవారి ఫేస్ డ్రా చేసుకుంటారనమాట ఆ బోనం పైన. ఇలా చూస్తున్నారు కదా, ఇలా డ్రా చేసుకుంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐడియాస్తో డ్రా చేసుకుంటారు. ఇక్కడ వీళ్ళైతే మాత్రం ఇలా డ్రా చేస్తున్నారు. ఇప్పుడు చుట్టూతో కుంకుమ బొట్లు పెట్టుకొని రెడీ చేసుకున్నారు బోనంని, అమ్మవారి ఫేస్ కూడా గీసేసి. ఇప్పుడు పూలు తీసుకొని పూలని బోనం చుట్టూ చుట్టేసుకుంటున్నారండి. చూడండి, ఇలా బోనం చుట్టూ టైట్గా చుట్టేసుకుంటున్నారు. తర్వాత వేపాకు ఉంటుంది కదా, అమ్మవారికి మెయిన్గా మనము వేపాకు వాడతాం కదా, ఆ వేపాకుని ఆ బోనంలో గుచ్చి ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసి పెట్టుకుంటున్నారు. మీరు ఎప్పుడైనా బోనాలు చూసుంటే చూసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. బోనం పైన ఇంకొక చిన్న బోనం అయితే ఉంటుంది. అది ఏంటి అంటే దాన్ని శాఖ అంటారంట, లైక్ కళ్ళు లాగా అనమాట. దాన్ని ఎలా రెడీ చేస్తారు అంటే కొన్ని వాటర్ పోసుకొని కొంచెం పెరుగు కొంచెం బెల్లం వేసి బాగా మిక్స్ చేస్తారంట. మిక్స్ చేసిన తర్వాత ఆ బోనాన్ని కూడా పసుపు కుంకుమ బొట్లతోటి డెకరేట్ చేసుకుంటారు. ఇప్పుడు డెకరేట్ చేసుకున్న తర్వాత అది తీసుకెళ్ళి మనకి ఆ పెద్ద బోనం ఉంది కదా, ఆ పెద్ద బోనం పైన ఇది జాగ్రత్తగా లోపలికి దిగకుండా జాగ్రత్తగా పెట్టుకుంటారు. చూడండి, అలా జాగ్రత్త పెట్టిన తర్వాత ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఒత్తి వేసి ఆ ప్రమిదను కూడా పసుపు కుంకుమతో అలంకరించుకుంటున్నారు. తర్వాత నూనె వేసి నీట్గా అది కింద పడిపోకుండా జాగ్రత్తగా పెట్టుకొని ఇప్పుడు అది తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని జాగ్రత్తగా పెట్టాలి.
ఇప్పుడు అమ్మవారికి తాంబూలము, చీర, జాకెట్, పూలు, కొబ్బరికాయ ఇవన్నీ సమర్పించుకుంటాం కదా, అవన్నీ ఈ ప్లేట్లో పెట్టేసుకొని ఈ ప్లేట్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలండి. ఇక్కడ వాళ్ళు చేసేటోళ్ళు ఎంతో భక్తి శ్రద్ధతో మనసంతా అమ్మవారి మీదే పెట్టేసి చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ పెట్టుకున్న తర్వాత చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి దేవుడి మూలన పెట్టేస్తారనమాట. వాళ్ళ ఇంట్లో దేవుడి మూల ఉంటుంది కదా, అక్కడ పెట్టేసి అక్కడ పూజ చేసి అక్కడ మనం ఒక ప్రమిద పెట్టారు కదా ఆ బోనం పైన, ఆ ప్రమిదాన్ని వెలిగించేసి ఇలా తీసుకొని వెళ్తారు అమ్మ బోనాన్ని. వాళ్ళు ఏ గుడికి వెళ్ళాలనుకుంటే ఆ గుడి దగ్గరికి ఇలా తీసుకెళ్ళి వెళ్తూ ఉంటారు. వీళ్ళైతే BHLలో పెద్దమ్మ టెంపుల్ ఉంది కదా, ఈ బోనంని అక్కడికి ఎత్తుకెళ్ళారు. మీకు టెంపుల్ కూడా చూపిస్తాను చూడండి. ఈ గుడిని చాలా బాగా డెకరేట్ చేసి పెట్టారు. ఇలా చూస్తూ ఉంటే మనకున్న టెన్షన్స్ అన్నీ పోయి ప్రశాంతంగా హ్యాపీ అనిపించింది నాకైతే. సో ఇంకా వీళ్ళు ఏదైతే బోనం తీసుకెళ్లారో ఆ బోనాన్ని ఇక్కడ అమ్మవారికి సమర్పించుకొని ఇంకా వీళ్ళతో పాటు వాళ్ళ మొక్కులు ఉంటాయి కదా, అవి కూడా తీర్చేసుకొని ఇంకా అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని వస్తారు. ఇదే వాళ్ళ ట్రెడిషన్. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.